ఇక్కడ వన్ కిలో కీమాని హాఫ్ హాఫ్ చేయాలన్నమాట. అంటే హాఫ్ కిలో కర్రీ కోసం, హాఫ్ కిలో ఫ్రై కోసం అయితే తీసి పెడుతున్నానండి. మన పప్పు అయితే రెడీ, తాలింపు అయితే వేసేస్తున్నాను. ఎంత టేస్టీ స్మెల్ వస్తుందంటే సూపర్గా ఉంది. ఇక్కడ మరలుతుంది కదండి, ఇంకా ఇలా ఒక్కసారి ఇట్లా పొంగు రాగానే మనమైతే పప్పునైతే ఇంకా ఆఫ్ చేసేసుకొని మనం ఏమంటారు సర్వీసింగ్ బౌల్లోకి అయితే తీసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో పప్పు. ఇంకా లాస్ట్కి మన కీమా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపెట్టుకొని ఇంకా ఒక్క నిమిషం ఇట్లా పెట్టుకొని ఇంకా దించేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే కీమా ఫ్రై అయితే రెడీ అనమాట. చపాతీలోకి అయితే ఇంకా చెప్పనవసరం లేదండి, అంత చాలా బాగుంటుంది. కీమా ఫ్రైతో పాటు కీమా కర్రీ కూడా రెడీ అనమాట. దీంట్లో కూడా కొత్తిమీర వేసుకొని మనం ఇంకా దించేసుకుందాము. చూడండి అసలు స్మెల్ ఎట్లా వస్తుందంటే ఈరోజు మా ఇంట్లో గుమగుమలే అనమాట, అంత మంచి స్మెల్ వస్తుంది. కీమా చూడండి టెంప్టింగ్గా ఉంది నాకైతే. ఇంకా ఇడ్లీల పిండి అయితే తీసి మొత్తం అయితే ప్లేట్లలో అయితే వేసేసుకుందాం. అంటే నేను మా హస్బెండ్కే కాబట్టి రెండే ప్లేట్లు పెట్టానండి. దీంట్లో మళ్ళీ మా ఆయన ఒక ఇడ్లీ అయితే వదిలేస్తాడనమాట. ఓన్లీ త్రీ ఇడ్లీనే తింటాడు. ఆయనకి ఇడ్లీ అంటే అసలు ఇష్టం ఉండదు, కానీ ఇడ్లీ అంటే నాకైతే చాలా ఇష్టం. ఇంకా కొంచెం కొంచెం పిండి, యాక్చువల్లీ నేను వీడియో కోసం అని ప్లే స్పూన్తో వేస్తున్నాను కానీ చేత్తోనే వేస్తానండి. మన మొత్తం తీసి మనం ఇంకా స్టీమ్కి అయితే పెట్టేద్దాం. స్టీమ్ పెట్టేసి ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే మన ఇడ్లీలు అయితే రెడీ అయిపోతాయి అనమాట. వేడి వేడి ఇడ్లీలు దాంట్లో పుట్నాల చట్నీ వేసుకొని తింటుంటే జన్మ ధన్యం అనమాట. మూత పెట్టేసుకుందాం. ఇంకా ఇదిగోండి గరం గరం ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే తీసేసి ఆయనకు ఆల్రెడీ మా హస్బెండ్కి ప్లేట్లో పెట్టి ఇచ్చేసాను అనమాట. ఇవి నా కోసం నేను పెట్టుకుంటున్నాను. చాలామంది ఇడ్లీలో చట్నీ వేసుకొని తింటారు, కానీ నేను చట్నీలో ఇడ్లీ వేసుకొని తింటాను అనమాట. ఇంకా చూడండి నేనైతే ఇడ్లీ మంచిగా తింటానండి. ఫోర్ ఇడ్లీస్ ఖచ్చితంగా తింటాను. నేను చేసుకునే చట్నీ అంత సూపర్గా ఉంటుంది. ఇంకా నాలుగు ఇడ్లీలు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మన పుట్నాల చట్నీ రెడీ అయిపోయింది. తాలింపు అయితే వేసేస్తున్నానండి. చూడండి ఎంత బాగుంటుందంటే నేను ఆ పచ్చిమిర్చి ఎండుమిర్చి ఉంది కదా, దాన్ని కూడా ఇట్లా పిండితే దాంట్లో నుంచి ఆయిల్ వస్తుంది, అది కూడా సూపర్గా ఉంటుంది. మన పుట్నాల చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి నా ప్లేటు, చట్నీలో ఇడ్లీ వేసుకొని ఇప్పుడు తినేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ హలో నమస్తే, welcome back to my channel Smily Banu Vlogs. ఈరోజు మార్నింగ్ మార్నింగే నేను నా బాబు ఇద్దరం కలిసి మీతోనైతే గుడ్ మార్నింగ్ చెప్తున్నాం అనమాట. మా బాబుకి కూడా చెప్పమంటున్నాను గుడ్ మార్నింగ్ చెప్పు అంటే వాడు చెప్తున్నాడు. ఇంకా నిద్రమబ్బు దిగలేదనమాట నాకు మా బాబుకి ఇద్దరికి. ఇద్దరం అయితే బ్రష్ చేసి ఇంకా నీళ్ళు తాగి ఫస్ట్ చాయ్ అయితే తాగుతామండి. ఇంకా ఈరోజు టిఫిన్లోకి అయితే మాత్రం పుట్నాల చట్నీ విత్ కొబ్బరి వేసి, అంటే పచ్చి కొబ్బరి కాదులేండి, ఎండు కొబ్బరి వేసి చట్నీ అయితే చేస్తున్నాను. పుట్నాలు ఫ్రై చేసుకున్న, పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్న, తర్వాత కొబ్బరి ఫ్రై చేసుకున్న, చింతపండు ఉప్పు వేసి మిక్సీ అయితే పెట్టేసాను అనమాట. ఇంకా ఇక్కడేమో బాబు కోసం అని చెప్పేసి ఇడ్లీ పెడుతున్నా.
ఒకటే ప్లేట్ పెట్టేస్తానండి వాని కోసం అయితే. ఇంక ఇక్కడేమో మిక్సీ పెట్టుకున్నా కదండి చట్నీ, తాలింపు అయితే వేసేస్తున్నా. వీడియో బాబు తీస్తున్నాడు కాబట్టి మా వాడు నూనె ఎక్కడ పడుతుందో అని దూరంగా నిలబడి వాడైతే వీడియో అయితే తీస్తున్నాడు. ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా వేసేసానండి ఈరోజు. ఇంకా రెండు అయితే ఒక టూ ఉందనమాట. టూ తర్వాత ఆగిపోయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేనైతే బట్టలు అయితే ఆరేసుకుందామని చెప్పేసి డిసైడ్ అయినా బాబుకు తినిపించి అయితే స్కూల్కి అయితే పంపించేశానండి. ఇంకా మా ఆయన వచ్చి మా ఆయన వచ్చిన తర్వాత ఆయన స్నానం చేశాక మా ఇద్దరి కోసం అయితే నేను ఇక్కడ ఇడ్లీ అయితే వేస్తున్నాను అనమాట. టిఫిన్ చేసినాక బట్టలు ఆరేద్దులే ఇప్పుడు ఏం వద్దులే అంటే సరే అని చెప్పేసి నాకు మా హస్బెండ్కి అయితే ఇక్కడ ఇడ్లీ అయితే పెట్టేస్తున్నానండి. నాకైతే ఎంతో ఎంతో ఇష్టమైన ఫేవరెట్ టిఫిన్ అనమాట ఇడ్లీ. అసలు ఎన్నిసార్లు పెట్టినా రోజుకి అదే నేను చేసుకున్న ఇడ్లీ అండి. మళ్ళీ ఎవ్వరు బయట చేసినా కానీ ఇంకెవరైనా ఇచ్చినా కానీ నాకు నచ్చదు. నేను చేసుకునే ఇడ్లీ అంటే నాకైతే ప్రాణం అండి. ఇడ్లీ ఒకటి, గోధుమ రవ్వ ఉప్మా ఒకటి నాకు చాలా చాలా ఇష్టం. రోజు పెట్టి తిను అంటే కూడా తింటానమాట. కానీ చట్నీ నేనే చేసుకోవాలి, ఇడ్లీ కూడా నేనే చేసుకోవాలన్నమాట. ఇంకా రెండు ప్లేట్లు అయితే పెట్టేశాను, ఒకటి మా ఆయనకు ఒకటి నాకైతే పెట్టేసి స్టీమ్కి అయితే ఇచ్చేస్తున్నానండి. ఇంకా మనం ఏంటంటే ప్లేట్లు పెట్టిన తర్వాత మనం ఇంకా పెట్టేస్తాం కదండి, మూత పెట్టేసి ఒక సిక్స్ మినిట్స్ తర్వాత ఆల్రెడీ మా హస్బెండ్కి తీసి పెట్టేశాను అనమాట ఆయనకి. ఇక్కడ నా కోసం నేను తీసుకుంటున్నాను. చాలామంది అయితే చట్నీ ఇడ్లీలోకి చట్నీ అద్దుకొని తింటారు, కానీ నేను చట్నీలోకి ఇడ్లీలు వేసుకొని తింటాను అనమాట. టిఫిన్ చేసుకొని ట్యాబ్లెట్లు వేసుకున్న తర్వాత ఇక్కడ ఏంటంటే బియ్యం అయితే కడిగి పెట్టేస్తున్నాను. ఈరోజు నేను మూడు రకాల వంటలు చేస్తున్నాను అనమాట. కీమాతోని రెండు రకాలు, ఒకటైతే పప్పుచారు అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే నేను ఫస్ట్ అయితే బియ్యం అయితే కడిగి పెట్టేసుకుంటున్నానండి. బియ్యం నానుతూ ఉంటాయి, అంత లోపల మనం వంట చేసుకుంటే లాస్ట్లో రైస్ పెట్టేసుకుంటే వేడి వేడిగా రైస్ తినేయచ్చు అని నా ఉద్దేశం అనమాట. బియ్యం కడిగి పెట్టేసి ఇంకా పైన అయితే బట్టలు అయితే ఆరడానికి అయితే వెళ్ళినా మొత్తం ఈరోజు బట్టలన్నీ ఆరేసుకొని ఇంకా కిందకు వచ్చేసానండి. ఇంకా మన వంట ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. చూడండి, కీమా వన్ కిలో కీమా తెచ్చింది మా ఆయన. దాంట్లో కీమా సగం సగం చేసి సగమేమో కీమా ఫ్రై, తర్వాత సగమేమో కీమా కర్రీ అనమాట. టమాటా వేసి చేయాలి, ఫ్రై చేస్తే మా వాడు తినడు కాబట్టి ఫస్ట్ అయితే పప్పుచారు పెట్టుకుందాము. కొంచెమే అంటే కొంచెం పప్పు వేసుకొని కడుక్కొని దాంట్లో పసుపు, కారము, తర్వాత టమాటాలు, తర్వాత నూనె, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని మంచిగా ఒక నాలుగు విజిల్స్ ఉడికబెట్టుకున్నాం అనుకోండి, అవి ఉడికే వరకు మనం ఇక్కడ చింతపండు అయితే నానేసి పెట్టుకుందాం. ఇదిగోండి నేను ఇక్కడ కీమా ఏమో సగం సగం చేసుకుంటున్నాను, ఇదేమో ఫ్రై కోసం అనమాట. ఇంకొక సగం ఏమో కూర కోసము. ఫస్ట్ కీమా ఫ్రై చేసిన తర్వాత కూర చేస్తాను, ఎందుకంటే రెండు ఒకసారి కడిగి పెట్టుకుంటాను. కానీ ఫస్ట్ చేసేది మాత్రం కీమా ఫ్రై. ఫస్ట్ ఆయిల్ పోసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి రెండు మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కరివేపాకు వేసేది. నేను ఖచ్చితంగా ప్రతి ఒక్క వెజ్ నాన్ వెజ్ ఐటెంలో కరివేపాకు కరివేపాకు అయితే మస్ట్ అండ్ should అండి. కరివేపాకు ఫ్రై కాగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. దీంట్లో పసుపు వేసుకున్న తర్వాత కీమా మంచిగా శుభ్రంగా కడుక్కున్నటువంటి కీమా వేసేస్తాను. మీరు ఒకసారి ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం ఉట్టిగా కూడా ప్లేట్లో పెట్టుకుని తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా మనమైతే Without oil oil sorry without water వేసుకోకుండా మనం అయితే కీమా కీమాలో నుంచి వచ్చే వాటర్తోనే కీమా అయితే ఉడికిపోతుంది. ఇక్కడ మన పప్పు కూడా ఉడికిపోయిందండి. ఇంకా పప్పు అయితే ఎనుపుకుంటున్నాను అనమాట. పప్పు చారు చేస్తున్నా కాబట్టి ఇంకా చింతపండు కొంచెం జ్యూస్ లాగా వాటర్ వాటర్ తీసి పోసి దాన్ని మనకి ఎంతైతే వాటర్ కావాలో, పప్పు చారు ఎంత లిక్విడ్ కావాలో అంత లిక్విడ్ వాటర్ పోసేసి మరిగిస్తున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే మన కీమా నుంచి వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత దీంట్లో మనం ఇప్పుడు ఉప్పు, తర్వాత కారము, ఇంకేమైనా మసాలాలు ఉంటే మసాలాలు వేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే పప్పు ఉప్పేసి ఎనుపుకున్న తర్వాత మనకి ఎంత కావాలో వాటర్ వేసుకొని దాంట్లో ధనియాల పొడి, జీలకర్ర పొడి రెండు వేసుకొని కొద్దిసేపు అయితే మరిగిస్తానండి. మరిగించిన తర్వాత తాలింపు వేస్తాను అనమాట. ఇక్కడ ఆయిల్ మొత్తం వాటర్ అంతా ఇంకిపోయింది కదండి కీమాలో. దీంట్లో ఏంటంటే కారం అయితే వేసేస్తున్నాను అనమాట. కారము, ఉప్పు, మన టేస్ట్ అయినంత ఉప్పు వేసేసుకొని మనం మంచిగా సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనకు మంచిగా తెల్లింది కదండి. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఏంటంటే తాలింపు అయితే పెట్టుకోవాలి. ఇక్కడ సిమ్లో పెట్టుకొని అయితే కీమా అయితే ఫ్రై అవుతుంది, రైస్ కూడా ఉడుకుతుంది అనమాట. ఎట్ ఏ టైం నేను త్రీ ఐటమ్స్ అయితే ఇక్కడ స్టవ్ మీద పెట్టేసిన. ఇంకో స్టవ్ ఉంటే ఇంకో స్టవ్ మీద కూడా నేను కీమా కర్రీ అయితే పెడుతుంటే లేదు కాబట్టి ఇంకా నేనైతే పప్పు కోసం తాలింపు వేస్తున్నానండి. ఫస్ట్ అయితే బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వెల్లుల్లి చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత ఎండుమిర్చి, తాలింపు గింజలు వేసేసుకున్నాను అనమాట. ఇంగువ అయితే ఖచ్చితంగా వేస్తానండి నేను తాలింపులో. పప్పు తాలింపు వేస్తున్నానంటే ఇంగువ ఖచ్చితంగా వేస్తాను. తర్వాత కరివేపాకు వేసుకొని ఆ పప్పులోకి మనం వేసుకున్నటువంటి పోపులు అయితే వేసేస్తున్నాను అనమాట. కొంచెం భయపడుతున్నాను అనమాట ఎక్కడ మీద పడుతుందో అని. నా తిప్పలు దేవుడికి ఎరికండి, ఎందుకంటే స్టాండ్ మన ట్రైప్యాడ్లు ఇరిగిపోయినాయి, నా సెల్ఫీ స్టిక్ ఇరిగిపోయింది. అసలు ఆ దరిద్రం ఎట్లా ఉందో నాకే అర్థం కావట్లేదు. ఎట్లా అంటే చేతితో పట్టుకొని నేను చేతిలో వన్ హ్యాండ్తో చేతిలో ఫోన్ పట్టుకొని ఇంకొక చేతితో నేనైతే ఇక్కడ అన్ని వంటలు అయితే షూట్ చేసుకుంటున్నాను అనమాట. అక్కడ అన్నం అవుతుంది, పప్పు కూడా తెరుగుతుంది, ఇక్కడ కీమా కూడా లాస్ట్ స్టేజ్లో ఉందండి. కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి కూడా వేసేసుకొని లాస్ట్కి కొత్తిమీర వేసేసుకొని, గరం మసాలా అయితే లేదండి ఇంట్లో, ఇంక కొత్తిమీర వేసేసుకొని దింపేసుకుంటున్నాను అనమాట. ఏది వేసుకున్నా వేసుకోకున్నా కీమా ఫ్రై మాత్రం సూపర్గా ఉందండి. అసలు నిజంగా చెప్తున్నా, ఉట్టిగా చిన్నగా ప్లేట్లో వేసుకొని స్నాక్స్ లాగా కూడా తినేయచ్చు. ఇక్కడ ఏమో కీమా కర్రీ కోసం అనమాట. రైస్ అయిపోయింది, పప్పుచారు అయిపోయింది, కీమా ఫ్రై అయిపోయింది. ఇంకా కుక్కర్ పెట్టుకొని దీంట్లో ఆల్ మసాలా హోల్ గరం మసాలా అన్నీ వేసేసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా వేసేసుకొని ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకున్నాను అనమాట. తర్వాత పసుపు వేసుకొని కారం కూడా వేసేసుకుంటున్నానండి. కారం కూడా వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు వేసుకొని టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత కీమా అనేది వేసేసుకోవాలన్నమాట. అంటే ఇక్కడ ధనియాల పొడి, తర్వాత జీలకర్ర పొడి, గరం మసాలా, మటన్ మసాలా కూడా వేసేసుకున్న తర్వాత కీమా అయితే వేసుకోవాలి. అప్పుడప్పుడు ఏంటంటే ఒక చేత్తోనే చేస్తున్నా కాబట్టి కీమా కొంచెం కింద పడిందండి. మళ్ళీ కడిగి మళ్ళీ కుక్కర్లోనే వేసేసాను. ఇక్కడ కొత్తిమీర, పుదీనా కూడా వేసేసి ఒక మూడు విజిల్స్ అయితే పెట్టేశానండి. మూడు విజిల్స్కి మంచిగా ఉడుకుతుంది. చూడండి ఎంత బాగా ఉడికిందో. నేనైతే ఈ వాటర్ ఒక్క చుక్క వాటర్ కూడా వేయకుండా కీమా అయితే ఉడికిచ్చేసిన. మన కీమా కూడా లాస్ట్ స్టేజ్లో ఉంది, అయిపోయింది. కొత్తిమీర దించేసి కొత్తిమీర వేసి దించేస్తాను అనమాట. మన చూడండి మన మటన్ కీమా ఫ్రై ఇది. తర్వాత పప్పుచారు చేశానమాట. పప్పుచారు, ఇదేమో కీమా కర్రీ అనమాట. టమాటా వేసి చేసినటువంటి కీమా కర్రీ. ఇందాక చూసింది మీరు కీమా ఫ్రై అనమాట. చాలా డ్రైగా చేసేసిన అనమాట కీమా ఫ్రై. ఎందుకంటే మా హస్బెండ్కి అట్లానే ఇష్టం, ఆయనకి ఎట్లా ఇష్టం అట్లా చేయడమే నా యొక్క ఏమంటారండి <laughs> రెస్పాన్సిబిలిటీ. ఇక్కడేమో రైస్, వైట్ రైస్, తర్వాత పప్పుచారు అనమాట. అన్నీ రెడీ అయిపోయినాయండి. ఇంకా పెరిగేసుకొని మంచిగా ఎంజాయ్ చేయడమే అనమాట. చాలా అలసిపోయిన ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుంటే thank you so much for watching. Bye bye.